మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో Vishwak Sen కు నటుడిగా మంచి గుర్తింపు ఉండటంతో పాటు వరుస విజయాలు సాధిస్తున్నారు. Vishwak Sen నటించిన Gangs Of Godavari సినిమా మరికొన్ని రోజుల్లో థియేటర్లలో విడుదల కానుంది. ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా Vishwak Sen ఆసక్తికర విషయాలను వెల్లడించారు. తాజాగా ఈ సినిమా ట్రైలర్ విడుదల కాగా ఈ ట్రైలర్ కు ప్రేక్షకుల నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. ట్రైలర్ లో కొన్ని డైలాగ్స్ నెక్స్ట్ లెవెల్ లో ఉన్నాయి. Vishwak Sen ట్రైలర్ లో టైగర్ టైగర్ అంటూ డైలాగ్స్ చెబుతూ యంగ్ టైగర్ ఎన్టీఆర్ పై అభిమానాన్ని చాటుకున్నారు. మాస్ ఫ్యాన్స్ కు నచ్చే విధంగా ఈ ట్రైలర్ ను కట్ చేయడం గమనార్హం. మరోవైపు Trivikram ఇప్పటివరకు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి సంబంధించి ఒక్క ఫ్రేమ్ కూడా చూడలేదని, Trivikram చూడకుండానే సినిమా విడుదల అవుతోందని Vishwak Sen అన్నారు. తనకు గొంతు పట్టేయడం వల్ల Gangs Of Godavari సినిమా వాయిదా పడిందని Vishwak Sen కామెంట్లు చేశారు. గొంతు పట్టేయడం వల్ల ఆరు రోజుల పాటు సరిగ్గా మాట్లాడలేకపోయానని ఆయన అన్నారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీన రిలీజ్ కానున్న Gangs Of Godavari సక్సెస్ సాధిస్తే Vishwak Sen నటుడిగా మరో మెట్టు పైకి ఎదిగే అవకాశం అయితే ఉంటుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. Vishwak Sen రెమ్యునరేషన్ ప్రస్తుతం పరిమితంగానే ఉందని సమాచారం అందుతోంది. Vishwak Sen Gangs Of Godavari ఈ హీరో కెరీర్ లో మరో స్పెషల్ మూవీగా నిలిచే అవకాశాలు ఉన్నాయని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. Vishwak Sen ను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.